తెలంగాణ భవన్ వేదికగా మరోసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గ నేతల మధ్య విభేదాలు బయటపడ్డాయి. సికింద్రబాద్ పార్లమెంటు నియోజకవర్గ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మాట్లాడుతున్న సమయంలో బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డి అడ్డుకున్నారు. దీంతో ఇరు నేతల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. తనను పదజాలంతో దూషించారని గోపీనాథ్ ధ్వజమెత్తారు. దీంతో ఎమ్మెల్యే తలసాని ఇరువురి నేతలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రామ్లు, పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ లైవ్లో అందిస్తారు. రామ్, చెప్పండి, అక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్స్ ఏంటి?
ఆనంద్, ఇవాళ తెలంగాణ భవన్లో సికింద్రబాద్ పార్లమెంటు నియోజకవర్గ కార్యకర్తల సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు పార్లమెంటు అభ్యర్థి పద్మరావు గౌడ్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యేలు మాగంటి గోపినాథ్, కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్తో పాటు ఎమ్మెల్సీ వాణిదేవి తదితర ముఖ్య నేతలు హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పద్మారావు గౌడ్ నియామకం పద్మారావు గౌడ్ని ఎంపిక చేసిన తర్వాత సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. మొత్తం 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఈ సమావేశంలో దాదాపు వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. ఎట్లా ఏ విధంగా ఎన్నికలకు ముందు పోవాలి, ఎన్నికల్లో రేపు రూపొందించాల్సిన అంశాలు ఏంటి, ఏ విధంగా పద్మారావు గౌడ్ గెలుపు కోసం మనం కృషి చేయాలనే అంశం పైన ఈ సమావేశం పెట్టారు. అయితే వరుసగా నేతలు ప్రసంగిస్తున్న సమయంలో మాగంటి జూబ్లీహిల్స్ మాజీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే హైదరాబాద్ అధ్యక్షుడు మాగంటి గోపినాథ్ ప్రసంగిస్తున్న సమయంలో గతంలో అదే నియోజకవర్గంలో పనిచేసిన మాజీ విద్యా కార్పొరేషన్ చైర్మన్ రావుల శ్రీధర్ రెడ్డి జోక్యం చేసుకోవడంతో నేను ప్రసంగిస్తాను అని చెప్పి లేచి నిలబడడంతో నిన్నోడు పిలిచిండు, అసలు నీకు ఇంకేం సంబంధం, నువ్వు కూర్చో అని చెప్పి ఒక పరుషమైన పదజాలం కూడా ఆయన వాడిండు. అది విజువల్లో కూడా మనం చూస్తాము. అయితే జూబ్లీహిల్స్లో మాగంటి గోపినాథ్ టీఆర్ఎస్లో చేరినప్పటికీ అదే రావుల శ్రీధర్ రెడ్డి ప్రస్తుతం టీఆర్ఎస్లో ఉన్నప్పటికీ కూడా గతంలో జూబ్లీహిల్స్లో బీజేపీ నుంచి మాగంటి గోపి మీద పోటీ చేశాడు. ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా రావుల శ్రీధర్ రెడ్డి సంబంధించిన కొంతమంది వ్యక్తుల్ని మాగంటి గోపినాథ్ టార్గెట్ చేసి అనేక కేసులు బనాయిస్తున్నారని చెప్పి రావుల శ్రీధర్ రెడ్డి అనేక సార్లు ఆరోపించాడు. అటువంటి సంఘటన కూడా 2-3 జరిగాయి. ఇప్పటికే మాగంటి గోపినాథ్ కాదని చెప్పి అక్కడ పనిచేసిన ఉద్యమ నాయకుడు, మా నగర మాజీ డిప్యూటీ మేయరు ఫసీయుద్దీన్ బాబా కార్పొరేటర్గా ఉన్నాడు, అతను కాంగ్రెస్లో చేరాడు. అదేవిధంగా మరో కార్పొరేటర్ సిఎన్ రెడ్డి అతను కూడా కాంగ్రెస్ పార్టీ చేరారు. ఈ విధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్తో మిగతా పార్టీల కార్యకర్తలేమో కానీ సొంత పార్టీ కార్యకర్తలే ఈరోజు కొంత అనేక సార్లు ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. మాగంటి గోపినాథ్ మాత్రం ఇవన్నీ కూడా ఏమి లెక్క చేయను, ఇవన్నీ కావాలని నా బురద తల్లుతున్నారు. మొన్న రావుల శ్రీధర్ రెడ్డి కూడా నాకు ఎన్నికల్లో ఓటమి కోసం పనిచేసినట్టు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరెవరు ఏం పనిచేశారు, ఏ విధంగా చేశారో నేను మొత్తం పార్టీ అధినేతకు కానీ కేటీఆర్ కానీ నేను రిపోర్ట్ ఇస్తాను. కాబట్టి కష్టపడి నేను గెలిచాను, ప్రజల్లో గెలిచాను తప్ప ఎవరు దయాదాక్షిణ్యాలు కాదని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఈ వివాదం ఖచ్చితంగా కేటీఆర్ లేకముందు ఈ సమస్య జరిగింది. అంతలోనే మధ్యలోనే మాజీ మంత్రి Sanath Nagar MLA Talasani Srinivas Yadav జోక్యం చేసుకొని ఇరువురిని సముదాయించి ఇది పార్టీ నేతలకు మంచి ఇండికేషన్ కాదు, ఇలాంటి సందేశం మనం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పారు. మా తర్వాత మాగంటి గోపినాథ్ మాట్లాడిన అనంతరం మళ్ళీ రావుల శ్రీధర్ రెడ్డి కూడా సభలో ప్రసంగించారు. ఆ తర్వాత కేటీఆర్ వచ్చినాక ఎలాంటి సమస్య లేకుండా ఈ సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ సమీక్ష సమావేశం ముగిసింది. Anand.
Thank you Ram.